ఇప్పుడు అఖండ పఠనం అనేటువంటి అంశం ఇస్తున్న వారు మంచి కవయిత్రి, ఆదిత్య కళాశాలలో అధ్యాపకురాలుగా పనిచేసి ఎక్కడ ఏ కవి సమ్మేళనం జరుగుతున్నా వెళుతూ ఉంటారు, అష్టావధానంలో పాల్గొంటూ ఉంటారు. ఆమె పేరు బిహెచ్వి రమాదేవి గారు. ఆమె ఇప్పుడు అఖండ పద్య పఠనం అంటే, శ్లోక పఠనం అంటే భగవద్గీతలో శ్లోకం అలా మొదటి చదువుతూ ఉంటారు ఆవిడ, ఒకటో రెండో మూడో, అంతేనా? ఆహా, ఓకే. అత ఆవిడ ఒక పదం చదువుతారు, ఒక శ్లోకం తాలూకు పదం. ఆ పదాన్ని మొదలెట్టి శ్లోకాలు చదువుతూ ఉంటాడు ఇతను వరుసగా. ఆగండి అంటే ఆగుతాడు, ఆగండి అనకపోతే మొత్తం భగవద్గీతతో అప్పగించవలసిందే ఇక్కడ. మరి ఆవిడ ఆగమంటారు, ఆగవద్దంటారు చెప్పలేము. కనుక అది ఇప్పుడు రమాదేవి గారు నిర్వహిస్తారు. ఏడు వందల ఒక్క శ్లోకంలోనే ఏదో ఒక శ్లోకం ప్రారంభం చేస్తారు. అక్కడి నుంచి ఏ అధ్యాయంలో ప్రారంభం చేస్తారో కూడా తెలియదు. అక్కడి నుంచి కురవాడు కంటిన్యూ చేస్తాడు. అమ్మా చదవండి.
ఇది ధారకి పరీక్ష. మనకి ఏదైనా ఒక గ్రంథాన్ని కంఠస్థం చేసామంటే రెండు విషయాలు ఉంటాయి. ఒకటి ధార, రెండవది ధారణ. ధారణ అంటే వాటన్నిటినీ కంఠస్థం చేసి నిలుపుకోవడం. ధార అంటే అవిచ్ఛిన్నంగా అవన్నీ వరుసగా చెప్పడం. అలా ఈ ప్రక్రియలో విశేషం అది. అడగండి.
సంతసము నింపు సౌజన్యమూర్తియు ఉమరు యున్న చోట ఉజ్వలం. చిరుతగారు చిరుతగాదు నితడు, చిరుతగాదు జ్ఞాన చిరుతయు ఈతడు. కవన మందు మేటి గమనమిత్ గమనమిద్ది. సభయ నమః. నభస్పృశం దీప్తమనేక వర్ణం.
సరిపోతుందండి. చాలా చక్కని శ్లోకాలు ఉండే అధ్యాయంలోంచి వారు అడిగారు. పదకొండవ అధ్యాయంలో ఉంటుంది ఈ శ్లోకం, ఇరవై నాలుగవ శ్లోకం. పుస్తకాలు ఉన్నవారు పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకం నుండి చూడండి. నభస్పృశం దీప్తమనేక వర్ణం వ్యాత్తాననం దీప్త విశాల నేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యథితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణో.
భేష్.
దంష్ట్రాకరాలాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస.
ఆగండి,
అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావనిపాల సంఘైః భీష్మో ద్రోణః సూతపుత్రస్తథా సో సహాస్మదీయైరపి యోధముఖ్యైః.
ఇంకా ఆపండి చాలు.
పైకి లేచి.
అర్జునుడు ఏం చూస్తున్నాడంటే, అప్పటి వరకు యుద్ధం చేయను, నేను ఇంతమందితోటి పోరాడాలా అనేటువంటి భయభ్రాంతులతోటి మోహంతో ఉన్నటువంటి అర్జునుడు విశ్వరూప సందర్శనలో ఏం చూశాడంటే, ఆ కౌరవ సేన అలాగే ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప సందర్శనలో అందరూ కూడా భయంకరమైనటువంటి కోరలతో నిండినటువంటి ముఖంలోకి ప్రవేశిస్తున్నట్టుగా చూస్తున్నాడు. అమీచత్వాం ధృతరాష్ట్రస్య పుత్రాహ, ఈ ధృతరాష్ట్రుడి పుత్రులైనటువంటి కౌరవులందరూ కూడా, వీరందరూ కూడా భీష్ముడు అలాగే ఆ సేనలో ఉన్నటువంటి అందరూ కూడా నీ యొక్క భయంకరమైనటువంటి కోరలు కలిగినటువంటి ముఖంలోకి ప్రవేశిస్తున్నారు అని ఆ శ్లోకంలో చెప్తున్నారు. ఆ తరువాత కృష్ణ పరమాత్మ చెప్తారు, నేను వీళ్ళందరినీ ఎప్పుడో చంపేశాను, మయా మయైవతే నిహితాహ అని ఒక శ్లోకంలో చెప్తారు.
చంపేశాను. మయా హతాహ పూర్వమేవ
నువ్వేం చెయ్యాలి మరి? అలా నిమిత్త మాత్రం భవసవ్య సాచిన్ అని చెప్తారు. నిమిత్త మాత్రంగా అలా ఉండి నీ కర్తవ్యాన్ని నువ్వు సరిగ్గా దీక్షతోటి పాటించు, సరిపోతుంది, నేను చూసుకుంటానని చెప్తారు. ఆ ప్రకారంగా శ్రీకృష్ణ పరమాత్మ సారథిగా ఉండి అర్జునుణ్ణి గెలిపించిన విధంగా పంతొమ్మిది అవధానాల్లో స్ఫురణ కలిగించి నన్ను ఈ అవధాన కార్యక్రమాల్లో దిగ్విజయంగా పూర్తి చేసేటువంటి అవకాశాన్ని ఆశీస్సు రూపంలో అందించారు. ఆ స్ఫురణే సాక్షాత్తుగా ఆశీ ఆసీనమయ్యి ఈ అవధానాన్ని నడిపిస్తున్నందుకు ఈ స్ఫురణ తోటి దాన్ని పూర్తి చేశాను.
ఉమర్ అలీ షా గారు
స్ఫురణానామ పుమాన్ రూప అని ఒక శ్లోకంలో చెప్తారు మహాభారత యుద్ధంలో.
అవధాని గారు,
చెప్పండి మీరు, మీ మీకు గౌరవం ఇవ్వాలి,
ఈయన అడ్డు అయిపోయాడు. కానీ
ఎందుకంటే వారు ఎప్పుడన్నా రావచ్చు. ఇప్పుడు వీరు కూడా వచ్చారు మధ్యలో, అంటే వీరు చేయి చేసుకుంటారు, వారు నోరు చేసుకుంటారు, అంతే తేడా.
శ్రీకృష్ణుల వారు పదహారు వేల మంది గోపికల్ని షాపింగ్కి తీసుకెళ్తే ఏ షాప్ బెస్ట్ అంటారు?
అబ్బా అబ్బా, మీకు మళ్ళీ భలే భలే డౌట్లు వస్తాయండి. డౌట్ అనుమానాలు, మామూలు అనుమానాలు కాదు అవి. మంచిగా డిస్కౌంట్ ఎనభై పర్సెంట్ ఇస్తారు చూసారా, అలాంటి దుకాణాలకి తీసుకువెళ్ళాలి. అంటే పదహారు వేల మందికి కొనాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు కృష్ణుడు పాపం.
ఆ షాపులే ఆయన షాపులే అక్కడికి వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇప్పుడే వెంకటేశ్వర స్వామి అప్పు చెల్లించలేకపోతున్నాడు. కలియుగంలో శ్రీకృష్ణ పరమాత్మ వెంకటేశ్వర స్వామి రూపకంగా వచ్చాడు, అప్పు చెల్లించలేకపోతున్నాడు. ఇంకా పదహారు వేల మందికి చీరలు కావాలంటే కష్టమేనండి అది.
విలోమ పఠనం తర్వాత అంశము.
మధ్యలో మధ్యలో ఒక చిన్న విషయం, వ్యస్తాక్షరి నాలుగవ అక్షరం ఈం,
మయీం
మయీంలో రెండవ అక్షరమైన ఈం.
నా
వాయీం నయీం యకార ఈకారాలు ఈం నాలుగో అక్షరం.
యకార ఈకారాల తర్వాత తర్వాత అనుస్వారం.
దే శ్రీ దేవరపున నీలకంఠరావు గారు తెలుగు పండితులు, కడియం నుంచి ఏం చేశారు. వారు విలోమ పఠనం అనే అంశాన్ని ఇస్తారు. విలోమ పఠనం అంటే ఒక శ్లోకం అడుగుతారు, ఫలానా అధ్యాయం అన్నో శ్లోకం అని అడిగితే ఆ శ్లోకాన్ని వెనక నుంచి ఒప్పగిస్తారు. అంటే నాలుగో పాదం, మూడో పాదం, రెండో పాదం, ఒకటో పాదం అంతే కదా, వెనక నుంచి ఒప్పగిస్తారు. ఇప్పుడు నీలకంఠరావు గారు, నీలకంఠరావు గారు అంటే సాక్షాత్ శివుడు కదా, మరి నీలకంఠం అంటే అదే కదా. ఆయన శ్లోకం అడుగుతారు, చెప్పండి.
పూజ్యశ్రీ ఉమరాలీషా గురువు గారికి వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉమరాలీషా వారి పీఠంతో నాకు గతంలో కూడా కొద్దిపాటి అనుబంధం ఉంది. మహాభారత కౌరవ రంగం అనే ఆలీషా వారి నాటకం మీద ఇదే పీఠంలో నేను ప్రసంగించాను. అలాగే ఈ పీఠం పక్షాన వెలువరించినటువంటి సంచికలో కూడా నాకు ఒక వ్యాసం రాసేటువంటి అవకాశం వారు కల్పించారు. ఇవాళ మళ్ళీ ఈ అవకాశం కల్పించినందుకు వారి పాదపద్మాలకు మరొకసారి నా నమస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవధాని గారికి విలోమ పఠనానికి నేను ఇచ్చేటువంటిది ఏమిటంటే పదమూడవ అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకం. పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం.
పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం. విలోమ పఠనం ఎలా అంటే నాలుగో పాదం, మూడవ పాదం, రెండు, ఒకటి ఈ క్రమంలో చెప్పాలి. అంటే ఉదాహరణకి సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈ శ్లోకం అంటే సిద్ధిర్భవతు మే సదా విద్యారంభం కరిష్యామి వరదే కామరూపిణి సరస్వతి నమస్తుభ్యం, ఈ ప్రకారంగా విలోమ క్రమంలో చెప్పాలి. అలా వారు ఇచ్చినటువంటి అంశంలో పదమూడవ అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకం.
క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఇరవై ఒకటో శ్లోకం.
సాధారణంగా ఈ అధ్యాయంలో కొన్ని పుస్తకాల్లో అయితే ముప్పై ఐదు శ్లోకాలు ఉంటాయి, కొన్ని పుస్తకాల్లో ముప్పై నాలుగు శ్లోకాలే ఉంటాయి. మీరు ఎంచుకున్న పుస్తకంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో చెప్తే దాని ప్రకారంగా నేను చెప్తానండి.
ఎందుకు దానికి అక్కర్లేదు, ఇరవై ఒకటో శ్లోకం కదా అడుగుతాను.
లేదండి, అంటే మొదటి శ్లోకం అర్జునుడు చెప్పినటువంటి శ్లోకం కొన్ని పుస్తకాల్లో ఉండదు, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ సందేశం నుండే మొదలవుతుంది.
అవధాని గారు.
అందుకనే అక్కడ ఏడు వందలు ఏడు వందల ఒకటి అనే భేదం కూడా లోకంలో వచ్చింది. చెప్పండి,
అర్జున వాచ ఉందా
ఆ ఒకటో శ్లోకం పీకేసింది మీరే కదా, ఆ ఒక్క శ్లోకాన్ని తీసి తీయించేసింది మీరే కదా.
మీ దాంట్లో? అర్జున వాచ ఉందా?
ముప్పై ఐదు శ్లోకాలు ఉన్నాయి.
ముప్పై ఐదు శ్లోకాలు ఉంటే